కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. వాళ్ళు చేయరు, చేయబోలేరు అని మేము అధికారంలోకి వచ్చిన రెండో రోజు నుంచే మొదలుపెట్టడం చేసి ప్రచారం మొదలుపెట్టారు. అటువంటి అనేక రకాలైనటువంటి ప్రచారాలు, ఆలోచనల మధ్యన మాకున్నటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కూడా అధిగమించి మీ అందరికీ తెలిసిందే, ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి కానీ, గత 10 ఏళ్లు పరిపాలన చేసిన టీఆర్ఎస్ ప్రభుత్వం ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా అప్పులు పాలు చేసింది, ఈ రాష్ట్రంలో చివరికి ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో బ్యాంకుల నుంచి ఓడీలు తీసుకుని వచ్చి జీతాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితిని నెట్టేసిన ఈ రాష్ట్రాన్ని మేము అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కాంగ్రెస్ పార్టీ, ఈ ప్రభుత్వం ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నప్పటికి కూడా మనం ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చినటువంటి గ్యారంటీలు ఎట్టి పరిస్థితుల్లో అమలు చేయాలనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్ప బలంతో రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారి దగ్గర నుంచి మొదలు పెడితే ఈ క్యాబినెట్లో ఉన్నటువంటి ప్రతి మంత్రి, ప్రతి శాసనసభ్యుడు కూడా ప్రతిరోజు ఈ గ్యారంటీలు అమలు చేయటం కోసం కసరత్తు చేస్తూ అక్కడ ఇక్కడ అరకొరగా దొరికేటువంటి నిధులను కూడా పోగేసి దోబరా ఖర్చును తగ్గించి అడ్డగోలుగా వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ నిలువరించి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ప్రజలకు అందించాల్సినటువంటి పాలన, ప్రజలకు ఇవ్వాల్సిన జీతాలు వాటన్నిటినీ సక్రమంగా ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఈ ప్రభుత్వం నాంది పలుకుతూ ఇప్పటికే 2 గ్యారంటీలు గతంలో అమలు చేస్తూ మీ ముందుకు వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసింది. వాటితో పాటు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రెండో నెల నుంచే మొదటి వారంలోనే ఉద్యోగస్తులందరికీ కూడా జీతాలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మీ అందరికీ తెలిసిందే. ఎక్కడ కూడా సామాన్యులు కానీ, ఉద్యోగస్తులు కానీ, లేకపోతే పాలనాపరమైనటువంటి ఇబ్బందులు కానీ ఏమీ తలెత్తకుండా అత్యంత జాగ్రత్తతో ఈ ఆర్థిక పరిస్థితిని ప్రణాళికాబద్ధంగా తయారు చేసుకుంటూ యావత్ మంత్రివర్గం మొత్తం కూడా ఈరోజు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసే కార్యక్రమంలో భాగంగా దేశమంతా ఎదురు చూస్తున్నటువంటి ఈ 2 గ్యారంటీలు 500 రూపాయలకే అందించేటువంటి గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి రోజుగా నేను భావిస్తా ఉన్నాను. ఈ రెండు కార్యక్రమాలు దేశానికి దశ దిశ నిర్దేశం చేసేటువంటి కార్యక్రమాలుగా కూడా మేము చూస్తూ ఉన్నాం. గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమానికి, కరెంటు 200 యూనిట్లు ఇచ్చేటువంటి కార్యక్రమానికి అనేక రకాలైనటువంటి కసరత్తుని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ నిధులు నేరుగా కన్జ్యూమర్స్కి అందించడం కోసం సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మంత్రులుగా ఉన్నటువంటి మేమందరం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇంక్లూడింగ్ పెట్రోలియం శాఖ మంత్రి వారి దగ్గర నుంచి మిగతా మంత్రుల వారికి కూడా అందరినీ కలిసి మేమేసేటువంటి నిధులు, మేమిచ్చేటువంటి నిధులు నేరుగా మా బెనిఫిషరీకి అందాలని చెప్పి దానికోసం చేయాల్సినటువంటి ప్రణాళిక కూడా తయారు చేసుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది పలుకుతా ఉన్నాం. చాలామంది చూస్తూ ఉన్నారు, ఇది సాధ్యమా, సాధ్యం అవుతుందా కాదా అని. అసాధ్యాన్ని సాధ్యం చేయటమే ఈనాడు ఉన్నటువంటి ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క సంకల్పం, లక్ష్యం కూడా అని చెప్పి మీ అందరికీ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని అప్పులున్నా, ఎన్ని రకాలైనటువంటి ఒడిదుడుకులున్నా మేము ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనాలు ఏమి అవసరం లేదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. 200 యూనిట్ల వరకు రాష్ట్రంలో అర్హత కలిగిన అందరికీ ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ సెక్రటేరియట్ నుంచి లాంచ్ చేస్తున్నటువంటి సందర్భంగా ఈ రెండు కార్యక్రమాల్ని పొందేటువంటి లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఇంతకంటే నిదర్శనాలు ఏమి అవసరం లేదని కూడా ఈ సందర్భంగా.
200 యూనిట్ల వరకు చాలా కథనాలు రాశారు. 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తా అని చెప్పారు, కానీ రకరకాల కోతలు పెట్టబోతా ఉన్నారు, రకరకాల ఆంక్షలు పెట్టబోతా ఉన్నారు, రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేసి చాలా తగ్గించి ఇచ్చే కార్యక్రమం చేయబోతున్నారని చెప్పి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం చేసినటువంటి ప్రచారం కానీ, లేకపోతే కొన్ని పత్రికలు రాసినటువంటి ప్రచారాన్ని కానీ ఈరోజు చాలా స్పష్టంగా సమాధానం చెప్తా ఉన్నాం. 200 యూనిట్ల వరకు ఎవరైతే కరెంటును వాడుతూ ఉంటారో వారందరికీ రేపు మార్చి నాడు బిల్లు జీరో బిల్లుగా ఇస్తామని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం.
ఎవరు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు. 200 యూనిట్ల వరకు కరెంటు వాడేటువంటి వాళ్ళు ఎవరు కూడా ఏ ఆంక్షలు విధించట్లే. మేము చెప్పిన మాటలు తూచా తప్పకుండా 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వబోతా ఉన్నాం, ఇస్తా ఉన్నాం. ఇంటింటికి జీరో బిల్లు వస్తుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అర్హత కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే, మీ అందరికీ తెలిసిందే, ఇదేదో మేము ఇళ్లలో కూర్చొని రాసుకున్నటువంటి లెక్కలు కూడా కాదు. ప్రజాపాలన గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభలో మీ అందరు ఇచ్చినటువంటి అప్లికేషన్లే తీసుకొని ఆ గ్రామ సభలో మేము ఇవి గ్యారంటీలు ఇవ్వబోతా ఉన్నాం, ఇవి అర్హత కావలసినటువంటి ఉన్నటువంటి వాళ్ళు కావలసినటువంటి అందరూ కూడా అప్లికేషన్లు పెట్టండి అని చెప్పి ప్రకటించి ప్రతి గ్రామంలో ప్రతి డివిజన్లో సభలు పెట్టి మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్లు తీసుకొని ఆ అప్లికేషన్ ప్రకారం ఎవరెవరికైతే అర్హత ఉందో వాళ్ళందరికీ ఇస్తా ఉన్నాం. పొరపాటున ఎవరైనా ఆ ప్రజాపాలనలో అర్హత ఉండి అప్లికేషన్ పెట్టుకోలేక, అర్హత ఉండి అప్లికేషన్ పెట్టుకున్న దాంట్లో ఏమైనా ఒక రేషన్ కార్డు కానీ లేకపోతే మీటర్కి సంబంధించినటువంటి సంఖ్య సరిగా ఇవ్వకపోవటం వల్ల మిగిలిపోయి ఉంటే కూడా స్పష్టంగా క్యాబినెట్ స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. ఇది కంటిన్యూస్గా జరిగేటువంటి ప్రక్రియ. అలా ఎవరైనా ఉండి ఉంటే కూడా ఎవరికైనా రాకుండా 200 యూనిట్ లోపల ఉండి అర్హత పొందినటువంటి వాళ్ళు ఉండి ఉంటే కూడా నేరుగా మండల కార్యాలయానికి వెళ్ళి మీ ప్రజా పాలన అధికారి అక్కడ ఉంటాడు, అక్కడికి ఇస్తే దాన్ని వెంటనే ఎంట్రీ చేసి వారికి కూడా ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం, ఇస్తామని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఎవ్వరు కూడా ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నారు, ఏదో రకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక రకమైనటువంటి తప్పుడు ప్రచారంలో తీసుకుపోయి చేయలేకపోతున్నారని చెప్పే కార్యక్రమానికి గోబెల్స్ ప్రచారం చేసే టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కొన్ని ప్రకటనలు, కొన్ని ఏంటి సోషల్ మీడియా ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. ఎవరి మాటలు నమ్మాల్సినటువంటి అవసరం లేదు. మళ్ళొకసారి స్పష్టంగా చెప్తున్నాం, 200 యూనిట్ల వరకు అందరికీ ఉచితంగా ఇస్తా ఉన్నాం. మార్చిలో జీరో బిల్లు వస్తుందని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఇంతటి మంచి కార్యక్రమాల్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఇందిరమ్మ రాజ్యం, ఈ ప్రభుత్వం ఈ రెండు కార్యక్రమాలు ప్రజలకు అందిస్తున్నటువంటి సందర్భంగా మరొక్కసారి లబ్ధిదారులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి గ్యారంటీ కార్డులు ఇవ్వాలని చెప్పి మాకు దశ దిశ నిర్దేశం చేసినటువంటి మా నాయకత్వం ఆనాటి ప్రచార కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని మాకు దశ దిశ నిర్దేశం చేసినటువంటి రాహుల్ గాంధీ గారికి, శ్రీమతి ప్రియాంక గాంధీ గారికి, అట్లాగే ఈ గ్యారంటీల్ని హైదరాబాద్ వచ్చి బహిరంగ సభలో తనే దగ్గరుండి ప్రకటించినటువంటి సోనియా గాంధీ గారికి, ఖర్గే గారికి కూడా ఈ సందర్భంగా మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో నేను ముగిస్తా ఉన్నాను. జై హింద్, అందరికీ నమస్కారం. Thank you.
వంటింటి వెలుగుల్ని ఇంటింటి వెలుగుల్ని అందించటంలో రెండో ఆలోచన లేదంటూ ఢంకా బజాయించి చెప్పినంత హామీ ఇచ్చారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలంగాణ అవసరార్థుల పక్షాన్ని తెలియజేస్తూ, రాష్ట్ర బడ్జెట్లో కేటాయించింది నాలుగో వంతు గ్యారంటీల్ని గ్యారంటీగా అమలు చేయటం మా ప్రజా ప్రభుత్వం వంతు అంటూ పేదల ఆశాకిరణమై సాగుతోన్న RAYVANTH Revanth మరి అలాంటి అవసరాలు తీరుస్తూ, ఆశలు ఫలింపచేస్తూ, ఈ ప్రజల కోరికలు, ప్రజల అవసరాల్ని మదింపు చేస్తూ ఎప్పటికప్పుడు ప్రణాళికలు రచించి చెప్పిన మాటల్ని ఆచరణ బాటలుగా మలుస్తున్న ముఖ్యమంత్రి వర్యుల ముఖ్య అతిథి సందేశం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మహాలక్ష్మి ద్వారా 500 రూపాయలకే పేదలకు సిలిండర్ సరఫరా, అదేవిధంగా పేదల ఇంటి అవసరాలను వాళ్ళ ఇంట్లో వెలుగులు నింపాలని 200 యూనిట్ల వరకు గృహజ్యోతి పథకం ద్వారా వాళ్ళ ఇళ్లకు ఉచితంగా కరెంటు ఇవ్వాలన్న నిర్ణయం సెప్టెంబర్ 17, 2023 రాజీవ్ గాంధీ ప్రాంగణం తుక్కుగూడలో శ్రీమతి సోనియా గాంధీ గారు అభయహస్తం పథకాల ద్వారా 6 గ్యారెంటీలను తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అంకితం ఇవ్వడం జరిగింది. ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్ర అవసరాలు 6 గ్యారెంటీలు అమలు చేస్తామో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు 6 గ్యారెంటీలను నేను హామీ ఇస్తున్నా, వాటిని తప్పకుండా అమలు చేసి తీర్థము అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు తుక్కుగూడలో రాజీవ్ గాంధీ ప్రాంగణంలో తెలంగాణ ప్రజలకు గ్యారంటీ ఇవ్వడం జరిగింది. ఆ గ్యారంటీలను నమ్మి ప్రజలకు శ్రీమతి సోనియా గాంధీ గారి మీద ఉన్న నమ్మకం, విశ్వాసంతో డిసెంబర్ 3 నాడు కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ ఇచ్చి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. డిసెంబర్ 7 నాడు ప్రమాణ స్వీకారం చేసిన మేము డిసెంబర్ 9, 2023 నాడు ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణము, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాలను రెండింటిని ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల్లోనే అమలు చేసి నిరంతరాయంగా ఇప్పుడు ప్రజలకు ఆ రెండు పథకాలను అమలు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక వెసులుబాటును అంచనా వేసుకొని నిజమైన లబ్ధిదారులకి పథకాన్ని అమలు చేయాలన్న ఆలోచనతోటి ప్రజాపాలన పేరు మీద గ్రామ సభలు నిర్వహించి ప్రజల దగ్గరికి వెళ్ళి గ్రామాలలో ఈ పథకాలకు అవసరమైన అర్హుల నుంచి వాళ్ళ నుంచి అప్లికేషన్స్ తీసుకొని వాటిని క్రోడీకరించి అర్హులైన నిజమైన లబ్ధిదారులకు ఈరోజు 200 యూనిట్ల వరకు గృహ అవసరాలకు ఉచిత విద్యుత్తు, అదేవిధంగా 500 రూపాయలకే సిలిండర్ కార్యక్రమాన్ని ఈరోజు లాంఛనంగా ప్రారంభించుకుంటున్నాం.
వెసులుబాటును అంచనా వేసుకొని నిజమైన లబ్ధిదారులకు పథకాన్ని అమలు చేయాలన్న ఆలోచనతోటి.
వాస్తవంగా మీకు అందరికీ తెలుసు, చేవెళ్లలో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున 1,00,000 మంది మహిళల సమక్షంలో శ్రీమతి ప్రియాంక గాంధీ గారు కూడా సభకు హాజరయ్యి కార్యక్రమాన్ని ప్రారంభించాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకున్నది. కానీ నిన్న మహబూబ్ నగర్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రకటన రావడం, పాత ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న మండలాలు వివిధ జిల్లాలలో ఉండడం వల్ల ఎన్నికల కోడ్, ఎన్నికల నిబంధనలు అడ్డు రావడంతో చేవెళ్లలో ప్రారంభించాలనుకున్న ఈ కార్యక్రమాన్ని ఈరోజు సచివాలయానికి మార్చి ఇక్కడ మా అందరి మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, ప్రభుత్వ అధికారులు, హైదరాబాద్ మేయర్తో సహా చాలామంది కార్యక్రమంలో హాజరయ్యి ఈరోజు లబ్ధిదారులకు లాంఛనంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము.
వేదిక పైన లాంఛనంగా మనం ఆవిష్కరించేందుకు.
మీకు అందరికీ తెలుసు, కట్టెల పొయ్యితో కష్టాలు పడుతూ కన్నీళ్లు పెడుతున్న ఆడబిడ్డల కోసం దీపం పథకం ద్వారా కష్టాలు తీరవడానికి ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారే పేదలకు గ్యాస్ స్టవ్ సిలిండర్ ఇవ్వాలన్న ఒక గొప్ప పథకాన్ని ఆ రోజు యూపీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆనాడు సిలిండర్ గ్యాస్ పొయ్యి సిలిండర్ ధర 400 రూపాయలకే మహిళలకు అందుబాటులోకి తీసుకొచ్చి పేదల కష్టాలు తీరవాలని ప్రయత్నం చేసింది.
కాంగ్రెస్ పార్టీ తర్వాత అధికారంలోకి వచ్చిన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు దాదాపుగా సిలిండర్ ధరను 1200 రూపాయలకు తీసుకెళ్లడం జరిగింది. ఆ ధరను తగ్గించాలన్న ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చంద్రశేఖరరావు గారు ఏ రోజు ఆలోచన చేయలే. కేంద్ర ప్రభుత్వం పెంచినా కొద్దీ తనకు కూడా జీఎస్టీలో ఆదాయం వస్తుంది, ఇతర ఆదాయాలు వస్తాయని ఆదాయ వనరుగా మాత్రమే చూసిండు తప్ప ఏదైనా సబ్సిడీ ఇవ్వడం ద్వారా సిలిండర్ ధరను తగ్గించాలన్న ఆలోచన ఆనాటి ముఖ్యమంత్రి గత ప్రభుత్వం ఎప్పుడు కూడా చేయలేదు. అందుకే 6 గ్యారంటీలలో భాగంగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ భవిష్యత్తు ప్రణాళికలను రచించుకుంటూ ఈరోజు ఎన్నికల కోడ్ వల్ల ప్రియాంక గాంధీ గారి పర్యటన రద్దవడమే కాకుండా చేవెళ్లలో ప్రారంభించాలనుకున్న ఈ 2 పథకాలను సచివాలయంలో ఇప్పుడు ప్రారంభించుకొని ఇక్కడి నుంచి అక్కడ బహిరంగ సభకి వెళ్ళి మహిళల కళ్ళల్లో ఆనందం చూడాలి, ఆడబిడ్డలతో మేమందరం కలిసి ఈ ఆనందంలో భాగస్వాములం కావాలి అని చెప్పి మంత్రివర్గ సహచరులు అందరూ కూడా చర్చించి నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చీఫ్ సెక్రటరీ శాంతకుమారి గారు ఇక్కడ ఏర్పాటు చేసి, అదేవిధంగా సివిల్ సప్లైస్కు సంబంధించిన అధికారులు, అదేవిధంగా ఎనర్జీ డిపార్ట్మెంట్కు సంబంధించిన అధికారులు చాలా రోజుల నుంచి వివిధ సంస్థలతో సంప్రదించి మాట్లాడి ఇది ఏమాత్రం పేదలకు ఇబ్బంది జరగకుండా పేదలకి పథకం సులువుగా చేరే విధంగా వాళ్ళు అన్ని రకాల చర్చలు జరిపి కేంద్ర ప్రభుత్వంలో అమలు జరుగుతున్న పథకాల నుంచి వివిధ రాష్ట్రాలలో జరుగుతున్న పనితీరును కూడా గమనించి అధికారులు పేదలకు వెసులుబాటు కలిగే విధంగా, పేదలకి పథకం సులువుగా చేరే విధంగా విధి విధానాలను నిర్ణయించి ఈరోజు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నాము.
ఒప్పుకున్న మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ ప్రారంభోత్సవంలో మంత్రివర్గ సహచరులతో పాటు పాత్రికేయ మిత్రులు, పేదలు కూడా కొంతమంది లబ్ధిదారులు ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం. ఇంతకుముందే ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక సంక్షోభాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొంటున్నా శక్తి కూడగట్టుకొని దుబారా తగ్గించి ఎక్కడ పడితే అక్కడ అనవసరమైన ఖర్చులు గత ప్రభుత్వం మన మీద పెట్టిపోతే వాటి అన్నిటిని కూడా తగ్గించుకుంటూ ఆర్థిక నియంత్రణ పాటించుకుంటూ పేదలకు సంబంధించిన సంక్షేమ పథకాలు రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం ఒక క్రమ పద్ధతిలో క్రమశిక్షణతో నిధుల కేటాయింపులు చేపట్టి ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నామని చెప్పి ఉప ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది.
revanth reddy ఎందుకు ఇచ్చిందంటే వచ్చేది లేదు, ఇచ్చేది లేదు, ఓ గుట్టకో ఇంటికి కడతా.
నేను కూడా రాష్ట్ర ప్రజలకు మీడియా మిత్రుల ద్వారా ఒక మాట చెప్పదలుచుకున్నాను. మా ప్రభుత్వం నిబద్ధతతో ఉన్నది. ఆర్థిక నియంత్రణ పాటించుకుంటూ ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారెంటీలను తూచా తప్పకుండా 100కి 100% అమలు చేయడానికి కట్టుబడి ఉన్నది.
ఎవరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా, ఎవరు ఎలాంటి మాటలు మాట్లాడినా పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగిపడదు అన్నట్టుగా తండ్రి కొడుకులు కానీ మామ అల్లుడు కానీ ఇది జరగకపోతే బాగుండు, అది ఇవ్వకపోతే బాగుండు, ఇట్లాంటి ఆలోచనతో ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. ప్రజలు ఎవ్వరు కూడా వాళ్ళని నమ్మడం లేదు, విశ్వసించడం లేదు. అందుకే ఈరోజు వాళ్ళు రకరకాల తప్పుడు ప్రచారాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏది ఏమైనా శ్రీమతి సోనియా గాంధీ గారు మాట ఇచ్చిండ్రు అంటే మాట తప్పని మడమ తిప్పని నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు. వారు ఏదైనా మాట ఇచ్చిండ్రు అంటే అది శిలాశాసనం. ఆ శిలాశాసనాన్ని చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగే విధంగా మా ప్రభుత్వం అమలు చేసి తీరుతుంది. సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ఏది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకుండా ఊరుకోదు. తప్పకుండా శ్రీమతి సోనియా గాంధీ గారి మాట నిలబెట్టి వారి గౌరవం పెంచే విధంగా ఈరోజు దేశంలోనే తెలంగాణ మోడల్, తెలంగాణ నమూనా ప్రభుత్వాన్ని మేము ఇస్తాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గొప్పగా చెప్పుకునే విధంగా తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాలను అమలు చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించే బాధ్యత మేము తీసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మీడియా మిత్రులను కూడా కలిసి రావాల్సిందిగా, సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అభయహస్తం అందరి నేస్తం అంటూ సందేశం అందించిన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలతో ఇప్పుడు లాంఛనంగా ఈ ఐదుగురు లబ్ధిదారులకు మహాలక్ష్మి గృహజ్యోతి అందించడం జరుగుతుంది. లబ్ధిదారులను వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
మహిళా ఎమ్మెల్యేలు
ఒక ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు.
మహిళా మంత్రివర్యులు, మహిళా ఎమ్మెల్యేలు ముందుకు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇదివరకైతే.
సీతక్క.
Journalist housing society.
మహిళలందరూ, సోదరి మహిళలందరూ, మేయర్ గారు, Roshamma గారు ఆ తర్వాత రెండమ్మ. ఇప్పుడు ఒక రిఫిల్, అలాగే ఆ gas bill. I request CS గారు టు ఆల్సో జాయిన్. సార్ ముందుకు రండి సార్. బాబు కార్డులేస్ ఉందామా? అది ఒకప్పుడు మన పల్లెల్లో గ్యాసు బండ అంటారు, అది గ్యాసు బండ కాదు, తెలంగాణ ప్రభుత్వపు అండ అని నిరూపిస్తుంది వేదిక. రోషమ్మ, ఆ తర్వాత స్వప్న వెళ్ళిందా సార్? స్వప్న ఇక్కడ ఆపండి సార్.
రీఫిల్లింగ్ the gas అనేది గ్యాస్ కంపెనీలు చేస్తాయి, రీఫిల్లింగ్ the financial assistance అనేది మళ్ళీ ప్రభుత్వం చేస్తుంది. అంటే 955 రూపాయల సిలిండర్ని 500 రూపాయలకి అందించడం, మిగతా డబ్బును ప్రభుత్వం సబ్సిడీ రూపంలో అందిస్తుంది. రోషమ్మ తర్వాత స్వప్న, స్వప్న తర్వాత నూర్జహాన్ బేగం, నూర్జహాన్ బేగం తర్వాత ఆకుల సక్కుబాయి, ఆ తర్వాత అమ్మ నీ పేరేంటమ్మా? ఆండమ్మనా? తర్వాత అండమ్మ. ఇది రాష్ట్ర పౌర సరఫరాల శాఖ. ఆ తర్వాత విద్యుత్ శాఖ వారు సిద్ధంగా ఉండాలి. విద్యుత్ శాఖ బెనిఫిషరీస్ రండమ్మ, వేదిక దగ్గర సిద్ధంగా ఉండండి. వాణి మహాలక్ష్మి, లక్ష్మి, ఇందిరా, గాయత్రి, పుత్లీ బేగం, ఐదుగురు. Hello sir, may request dignitaries to cooperate the మన మీడియా మిత్రులకి సహకరిస్తూ ఈ అర్థవంతమైన దృశ్యాన్ని అందమైన దృశ్యంగా కూడా మరి ఫోటోలు వీడియోలో పడేందుకు సహకరించండి.